సాయిరామ్. ముప్పై రెండు సంవత్సరాలు వెనక్కి వెళితే మద్రాస్ మహానగరంలోని ఒక సాధారణమైన అద్దె ఇల్లు. ఒకప్పుడు లెక్క పెట్టకుండానే అడిగిన వారికి లక్షల్లో దానం చేసిన ఆ ఇంట్లోని బంగారు చేతులు. రోజువారీ జీతం కోసం ఎదురు చూస్తున్నామని నమ్మలేని రోజులు. థట్ థట్ అని తలుపు చప్పుడు. తెరిస్తే ఒక వ్యక్తి. ఎవరు మీరు అంటే బదులుగా మీ అభిమానిని అమ్మా అని సమాధానం. లోపలికి తీసుకొచ్చి అన్నం పెట్టి కష్టసుఖాలు అడిగింది ఆ మహానుభావురాలు. తనది కిళ్ళీ కొట్టు వ్యాపారమని, ఇప్పుడు అంతా నష్టపోయానని చెప్పాడు ఆ అభిమాని. తన దగ్గర సమయానికి డబ్బులు లేవు. ఒకప్పుడు బాగా బ్రతికి పది మందిని బ్రతికించిన ఆమెకు ఊరికే పంపడమంటే ఏమిటో తెలియదు. ఆలోచించింది. తన బీరువా గుర్తుకు వచ్చింది. తనకి ఎంతో ఇష్టమైన రెండో మూడో పట్టు చీరలను అందులో దాచుకుంది. ఇప్పుడే వస్తాను బాబు అని వెళ్ళి ఒక చీర తీసుకొని చేతులు వెనక్కి పెట్టుకొని అతనికి కనబడకుండా బయటికి వచ్చింది. వీధి చివర తనకి తెలిసిన వాడికి ఇచ్చి, అన్నయ్య దీన్ని అమ్మి ఎంత వస్తే అంత తీసుకొని రా అని చెప్పింది. తిరిగి లోపలికి వెళ్ళి అభిమానికి భోజనం వడ్డించింది. అరగంటకి ఆ అన్నయ్య వచ్చి ఒక ఐదు వేలు చేతిలో పెట్టాడు. ఆమె నవ్వుతూ చే అవి తీసుకొని లోపలికి వెళ్ళింది. కానీ ఆ చీర విలువ ఆ రోజుల్లోనే ముప్పై వేలు. మిగతా పాతిక వేలు ఆ అన్నయ్య జోబులోకి వెళ్ళాయి. ఈ విషయం తనకు తెలియదు. అంతెందుకు, తన జీవితంలో అసలు డబ్బు ఎప్పుడూ లెక్క పెట్టలేదు అంటే నమ్ముతారా? ఇలా లెక్కలేనన్ని ఆర్థిక అవకాశాలు, రాబందులు తన జీవితంలో ఇలా ఎన్నున్నా నటననే ప్రేమించింది. కానీ ప్రేమను మాత్రం నటించలేదు. ఆమె కనురెప్పలే కోటి భావాలు పలికేవి. మహానటులకు సైతం ఆమె పక్కన నటించడానికి చెమటలు పట్టేవి. తెలుగువారు సగర్వంగా చెప్పుకునే ఆడతనం ఆమెది. ముప్పై సంవత్సరాల తన సుదీర్ఘ ప్రస్తావనలో మామూలు నటులు ఎప్పటికీ మోయలేని కిరీటాలని తన చిటికెన వేలుతో ఆమె ఆడించి చూపించింది. పాత్రలే తన కోసం ఎదురు చూసేవి. దేవదాసులోని విరహాన్ని పొంగించే ఆ కళ్ళు మాయబజార్లో టీవీని పలికించాయి. ఆ కళ్ళే దక్షిణ భారతాన్ని అందంగా మోసం చేశాయి. ఇది నటన కాదు, జీవం అని మనల్ని మరిపించి మురిపించాయి. ఆ కళ్ళే S V R, M G R, Sivaji Ganesan, N T R, A N R, Amitabh, Rajinikanth, Kamal Haasan లాంటి వారు కూడా ఆమె నటనకి పాదాభివందనము చేసేట్టు చేశాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి మంత్రులతో సహా ఆమె ముందు రోడ్డు మీద నడుస్తూ ఆమెను ఏనుగు మీద రవీంద్ర భారతి వరకు గజారోహణం చేయించారు. భారతదేశ సినిమా చరిత్రలో ఎవరికీ దక్కని అరుదైన గౌరవం ఇది. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగువారి ఖ్యాతిని అఖండ జ్యోతిలా వెలిగించే వాళ్ళలో ముందు వరుసలో ఉంటుంది ఆమె నటన జీవితం. ఆమె సావిత్రి. సావిత్రి గారు మనల్ని పొగడమనో గుర్తించుకోమనో ఏ రోజూ అడగలేదు. గాంధీ కూడా ఆయన బొమ్మని నోటు మీద వేయమని అడగలేదు. గొప్పవాళ్ళు ఎవరూ అడగరు. వాళ్ళ సేవని గుర్తుంచుకొని మనమే ఆ రుణాన్ని తీర్చుకునే ప్రయత్నం చేయాలి. ఒక సీన్లో మెట్ల మీద నుండి కిందికి దిగాల్సి ఉంది. తాను చేయాల్సిన సీన్ని ఎప్పుడో చేసేసింది. అయినా షూటింగ్ గ్యాప్లో ఎక్స్ప్రెషన్లో వ్యత్యాసం అర్థం చేసుకోవడం కోసం సావిత్రి గారు కొన్ని వందల సార్లు ఆ మెట్లు ఎక్కి దిగారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎక్స్ప్రెషన్తో ఏడుస్తున్నప్పుడు ఇలా, కోపంతో ఇలా, నవ్వుతూ ఇలా, గర్వంతో ఇలా దిగాలని. ఇలాంటి సావిత్రి గారి డిరెక్షన్స్ గురించి అ ఆ ఇ ఈ కూడా తెలియని ఆ కాలపు నటీమణులు తమ అభిమాన నటి సావిత్రి అని చెప్తున్నారు. ఆ మాట నిజంగా వాళ్ళ మనసులో నుండి వస్తే అంతకంటే ఆనందం లేదు. అలా కాకుండా వాళ్ళు సావిత్రి పేరుని ఇంప్రెషన్స్ కోసం వాడుకుంటే అంతకంటే అభిమానం లేదు. జయంతికి, వర్ధంతికి మాత్రమే గుర్తుంచుకోవాల్సిన మనిషి కాదు సావిత్రి గారు. తెలుగు సినిమా గాలి ఉన్నన్ని రోజులు అందులోని పరిమళంలా ఉంటుంది తను. సావిత్రి గారికి పాదాభివందనాలతో జై సాయిరామ్.